హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇంటికైతే వచ్చేసినానులేండి. ఇప్పుడే మకం కడుక్కొని కూర్చున్నాను, సాలు అయిపోయింది. ఇంకా రాఘవేంద్ర అయితే మ్యాగీ చేసి ఇచ్చినాడు నాకు. ఆ? అదెందుకు మా?
ఇది వాసలిన్ వాడుకోండి.
ఇంకా రాఘవేంద్ర అయితే చేసేసినాడు మ్యాగీ. సిగ్గు నా బట్టకి. వీడియోలో కనిపిరా అంటే కనిపించడు, పుసు పుసు కనిపోతాడు. ఇంకా శైలు చూడండి ఎన్ని సామాన్లు తోమిందో పాపము బిడ్డ. చాలా సామాన్లు ఉన్నాయి. ఎన్ని సామాన్లు తోమేసిందో ఈరోజు, చాలా పడిండాయి. అంటే నిన్న నైట్ది, మళ్ళా ఈరోజు పొద్దుంది అంత.
చూడుపో, అది సబ్బు సబ్బు అట్లే ఉంది. నేను ముట్టి చూసి కదా.
ఇంకా మా ఇంటాయన అయితే రాలేదులేండి, నైట్ అయితే చేస్తున్నాడు. ఇంకా చాలా కష్టం పడతాడబ్బా మా ఇంటాయన, ఏం చేసేది. పదప్ప, కలుపు కొంచెం సల్లుకు కానీ. ఇంకా రాఘవేంద్ర అయితే దోశ పిండి అయితే నానబెట్టిండి పొద్దునే. ఇంకా దోశ పిండి అయితే వేసుకొచ్చేసినాడు రెండును. రెండు వేపించుకొచ్చినాడు. బియ్యం ఉంది కొన్ని, ఇవి ఖాళీ అయిపోయినాయి. అవి మళ్ళా శనివారం ఆదివారం ఇంట్లో ఉంటాను కదా, అందుకనేసి. ఇంక మ్యాగీ అయితే చేసేసినాడు రాఘు. శైలు సామాన్లు చాలా ఉండే తోమేసింది. ఇంకా తినేద్దాం, ఆకలి అవుతుంది. మా ఇంటాయన రాలేదులేండి, నైట్ అయితే చేస్తున్నాడు. గెడ చూడు ఎట్లేసిండో రాఘవేంద్ర.
నువ్వే. మేమంతా ఎప్పుడు గైడే వేయలేమా?
నేను అదే మీరు పొద్దున్న కొనుక్కొని ఉంటారు కదా, అందుకేస్తి.
మేము డోరే అసలు.
ఆహా, నేను కాదు, డాడీ వేసింది. పొద్దున్న డాడీ నీళ్ళు పట్టేకొచ్చిండే. రండి ఫ్రెండ్స్, తినేద్దాం. క్యారీ అయితే కట్టుకొని వేసినానండి, ఫ్యాక్టరీకి అయితే పోతున్నాను. ఇంకా రెడీ అయితే అయిపోయినాను. ఇంకా శైలు అయితే కూర్చొని ఉంది. ఇంకా రేపైతే బక్రీ పండుగ కదా, ఆ బక్రీ పండుగ శుభాకాంక్షలు అందరికీను. ఇంకా బాగా జరుపుకోండి అబ్బా అందరూను. ఇంకా మాకైతే బోనస్ అయితే ఇస్తా అన్నారు, సాయంత్రము బోనస్ వస్తుంది మాకు. ఇంకా మా ఆయనకు బట్టలన్నీ తీయిస్తారు, నాకైతే డబ్బులు ఇస్తారు లేండి చీర తీసుకోమని. ఇంకా చీర అయితే తీసుకుంటాను నేను. మటన్ అంతా ఇస్తారు రేపు. ఇంకా రేపు లీవు మాకి. ఇంకా రేపు ఆదివారం సండే మామూలు లీవే లేండి. ఇంకా ఈరోజు అయితే, రేపైతే లీవు. ఇంకా ఈరోజు చేసుకొని వస్తాము. ఇంకా మా ఇంటాయన అయితే రాలేదు, రాత్రి నైట్ చేస్తున్నాడు. ఇంకా వచ్చేస్తాడు లేండి ఇప్పుడు. ఇంకా నేను పప్పు అన్నం అయితే చేసుకున్నాను, క్యారీ అయితే కట్టేసుకున్నా. ఇంకా శైలు కూర్చొని ఉంది. రాఘవేంద్ర అయితే బ్రష్ చేసేకి పోయినాడు లేండి.
ఇంకా సంతకంతే పోవాలా సాయంత్రము. ఇంకా సంతకైతే పోతానులేండి నైటు. ఇంకా బక్రీ పండుగ శుభాకాంక్షలు అబ్బా అందరికీ. చెప్పమ్మ.
Same to you.
సరే చెప్పు, ఎత్తు కదా చెప్పువా పో. ఇది టైం అయ్యా, డాడీ వచ్చేస్తాడు ఇంకా. బాయ్ శైలు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చేసినాను లేండి, ఇప్పుడే వచ్చింది. ఇంకా ఎర్రగడ్డలు అయితే తీసుకొని వచ్చినాను. ఇంకా తరకారీ అన్ని ఇటు పెట్టినాను, కొన్నే తెచ్చుకున్నాను లేండి, ఏమొస్తాయి అవి. ఇంకా శైలు సామాన్లన్నీ తోమేసింది. ఇంకా టైం వచ్చేసి 7:30 అయింది, ఇప్పుడే ఇంటికి వచ్చింది. ఇంకా మోటార్ అయితే వేస్తున్నారు లేండి, నీళ్ళు అయితే వస్తున్నాయి, నీళ్ళు వచ్చినాయి, అందుకే మోటార్ వేసి వేస్తున్నారు పిల్లోళ్ళు. ఇంకా నేను వంట అయితే చేస్తా ఏమన్నా. వంట ఏముందో ఏం లేదో, ఏమీ లే, అన్నం ఒకటి ఉంది కొంచెం అంతే. ఇంకా మా ఓనర్ అయితే బోనస్ ఇచ్చినారు. ఇంకా మా పెద్ద ఓనర్ అయితే కుక్కర్లు ఇచ్చినారు అందరికీను. ఇంకా కొంతమందికి చీరలు ఇచ్చినారు. ఇంకా నేను చీరలు వద్దు డబ్బులు ఇచ్చేయమని చెప్పినాను, నేనే తీసుకుందాము అనేసి. మా ఓనర్ ఇచ్చింది. ఇంకా 2000 అయితే ఇచ్చినారులేండి మా ఓనర్ అయితే బోనస్ అయితే ఇచ్చేసినాడు ఈరోజు. ఇంకా రేపు సండే మటన్ ఇస్తారంట, ఇంకా మటన్కి అయితే పోవాలా. సండే రమ్మన్నారు, రేపు ఎవరు తినేలేదు అందుకే ఉడకైతే వేస్తుంది. ఇంకా మటన్ అయితే రేపు ఎవరు తినేలేదు వద్దుకా మన్నాడు కోస్తాము అని చెప్పి పొటైన్లు 2 తెచ్చినారులేండి మా ఓనర్లు అయితే. ఇంకా పొటైన్లు అయితే రేపు కోయరంట, మన్నాడు కోస్తాము అని. ఇంకా అట్లే ఎట్లున్నా మటన్ ఇస్తే మటన్ మేము చేసుకున్న రాఘవేంద్ర వాళ్ళకి చికెన్ తెచ్చేస్తాను. ఇంకా చీర అయితే చాలా మంది అడుగుతూ ఉండారు, ఇది బాగుంది బాగుంది అనేసి. నాకైతేను
చీర తీసుకుంటా.
చీర తీసుకోలే, డబ్బులు ఇప్పించుకొస్తాయి.
డాడీకి.
డాడీకి డబ్బులు ఇప్పించుకోనే డాడీను.
బోనస్ ఇచ్చి కొంతమందికి కుక్కర్లు ఇచ్చిరి.
కుక్కరా?
పెద్ద ఓనరు కుక్కరు, 5 లీటర్లు కుక్కర్లు. మళ్ళీ కొంతమందికి చీరలు ఇచ్చిరి. నేను వద్దంటే, కుక్కర్లు వద్దు చీర వద్దు అంటే డబ్బులు ఇచ్చిపించుకోండి. ఇంక వచ్చే సంవత్సరం ఏమి ఇస్తారో చూడాలి, అంతవరకు ఏమవుతుందో తెలీదు. ఇంకా తొందరగా మా ఇంటి ఆయన పైపు వేస్తున్నాడు. ఇంకా పొయ్యి నీళ్ళు అయితే పట్టేస్తారు పిల్లోళ్ళు. ఇంకా నేనైతే వంట అయితే చేసేసుకుంటా. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి ఫ్రెండ్స్. ఆన్ ಮಾಡಿದ್ಯా? హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటి ఆయన అయితే ఎగ్ రైస్ తీసుకొచ్చినాడు. వంట ఏం చేయలేదు, వాషింగ్ మిషన్ బట్టలేస్తున్నాను. మోటార్ వేసింది కదా, ఇంకా అట్లే ఆ వాళ్ళు చెప్పురి వాషింగ్ మిషన్ వేసుకుని అయ్యమ్మా అనేసి ఇంకా వాషింగ్ మిషన్కి అయితే వేసుకొని వేసినాం లేండి. అందుకే ఎగ్ రైస్ అయితే తెచ్చినాడు, చూద్దాం ఎట్లుందో. ఇది నాకి మా ఇంటి ఆయనకి, ఇది శైలుకి, రాఘవేంద్రకి సరిపోతుందిలేండి. మేము తినేది అంతే, ఎక్కువ తినేలేదు కానీ.
స్కూటర్ కొంచెం బెండ్ చేస్తే మళ్ళీ పీకిపోతుంది.
ఉండు, నేను బెంచ్ చేస్తాను.
అమ్మా. ఏ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గుడికి అయితే పోతున్నాం లేండి. ఇంకా రజా ఉంది కదా, ఇంట్లో ఉండి ఏం చేసేది అని గుడికి అయితే పోతున్నాము. ఇంకా యా గుడికి పోతున్నాము ఏమి అని చూపిస్తాను లేండి పోయిన తర్వాత. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను టిఫిన్కి వచ్చేసి. ఇంకా దోశలు అయితే వేసుకుంటాను టిఫిన్కి. ఇంకా రాఘవేంద్ర రాడంట, వాడు అంతే లేడీ ఇంట్లో విడిచిపెట్టి ఆడ రాడు అంటున్నాడు. ఇంకా వాడు రాను అన్నా. ఇంకా నేను చీర అయితే కట్టుకొని రెడీ అయిపోయినాను. కొంగుకు మాత్రమే వచ్చింది డిజైన్ ఇది. ఇంకా శైలు రెడీ అవుతుంది. ఇంకా మా ఇంటి ఆయన నీళ్ళు పోసుకొని పోయినాడు లేండి. ఇంకా దోశలు అయితే పోస్తున్నాను టిఫిన్కి వచ్చేసి. పెసలు బ్యాళ్ళు నానబెట్టినాను, హీట్ ఎక్కువైపోయింది అందుకనేసి పెసలు బ్యాళ్ళు అయితే నానబెట్టినాను తిందామనేసి. ఇంకా దోశలు అయితే వేసేసినాను లేండి. ఇంకా దోశలు వేసేసి ఇంకా టిఫిన్ తినేస్తాడు అంట వాళ్ళు. సుస్తు అవుతుంది అందుకనేసే. ఇంకా రెడీ అయిపోయి ఆ గుడికి పోతున్నాము ఏమి అని చూపిస్తాలేండి. ఇంకా పూలు ఏమి వచ్చిండే, పూలు అయితే తీసుకున్నాను. శైలుకు జడేసేసి పూలు అయితే ముడిచేస్తా.
నేను ముడుచుకుంటాలేండి. ఇంకా చట్నీ అయితే చేసేసినాను. మా ఆయన నీళ్ళు పోసుకుంటున్నాడు. ఇంకా ఈరోజు శనివారం కదా, రజా ఉంది, అదే బక్రీ పండుగ కదా, అందుకనే రజా ఇచ్చినారులేండి. ఇంక ఇంట్లో ఉండి ఏం చేసేది అనేసి మా ఇంటాయన రా అట్లే అట్లా పోయొద్దాము అనేసి, ఇంకా రెడీగా తొందరగా పోయొద్దాము అన్నాడు. ఇంకా అందుకే పోతున్నాం లేండి. ఇంకా ఆ గుడికి పోతున్నాను ఏమి అని చూపిస్తాను గుడికి పోయిన తర్వాత, చూస్తా ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయినాను. శైలు రెడీ అయ్యింది. మా ఇంటైనా
మేము రెడీ అయ్యాము. మేము కూడా రెడీ అయ్యాము.
రెడీ అయినాము, పోదామా?
పోదామమ్మా.
చూడండి, వాడు రమ్మంటే రాలే, వాడు ఒకటే మిస్ అవుతాను. ఏం రా వచ్చేకి?
ఫ్యామిలీ.
గుడ్లు పెట్టు. ఎన్ని పెడతావు?
45.
45, 50 పెట్టు. సరే తినప్ప టిఫిన్ చేసుకొని. ఇంకొనికి అది ఉంటే చాలులేండి, ఇంకెక్కడ రాడు, కదులుడు ఇంకా.
బాయ్.
బాయ్ రాఘు.
వర్షం వచ్చేలా.
వర్షం ఏం రాదు, ఊరికే మూసుకోను. బట్టలు చూసుకో వర్షం వస్తే.
బాయ్ మా.
బాయ్ పా, వచ్చేస్తానులే బెరీనా. వాళ్ళు పోతున్నారు కింద. వస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సన్మాత్మ దేవస్థానంకి అయితే వచ్చినాంలేండి. ఇంకా మా ఊర్లో 2 కిలోమీటర్లో ఉంది గుడి అయితే, గంట ఊరని ఉందిలేండి, అక్కడైతే ఉంది గుడి. ఇంకా ఎలా చాలా రోజుల నుంచి పోవాలా పోవాలా అనుకున్నాను. శనివారం పూట్ల లీవ్ ఉండదు కదండి, అందుకే పోయాక అయ్యలేదు. ఇంకా శనివారం పూట్ల బట్టలన్నీ వేసుకుంటాను, అందుకే అవ్వదు. మా ఇంటాయన అయితే 9 వరకు పనిచేస్తాడు, అందుకనేసే వచ్చేకి అయ్యలేదులేండి. ఇంక అందుకే ఈరోజు అయితే వచ్చినాను, అనుకోలేదు అసలు. ఇంకా రజా ఇచ్చినారు కదా, అందుకే వచ్చేసినాం లేండి. ఇంకా ప్రసాదం అయితే ఆడే పెడతా ఉండ్రి, పొంగల్ అయితే పెట్టిండారు. ఇంకా పొంగల్ అయితే తినేస్తున్నాము ఆడే. ఇంకా టిఫిన్ అయితే ఇంట్లో తినేసిపోయినాం లేండి. ఇంకా గుడికాడ అయితే పొంగల్ పెడతా ఉండ్రి, పూజకంతా ఇచ్చేసినాను. ఒత్తులును మళ్ళీ నూనె క్యాన్ అయితే ఇచ్చినాను లేండి. ఇంకా ఆడ అదే ఇచ్చేది ఎక్కువ, చాలా మంది అదే ఇస్తారు, అందుకనేసి ఒత్తులును మళ్ళీ నూనె అయితే నూనె డబ్బా అయితే ఇచ్చేసినాను గుడిలో. ఇంకా వాళ్ళు వేసుకుంటారు అప్పుడప్పుడు అదే. ఇంకా ఇదైతే మేము మా ఊర్లో వెంకటరమణ స్వామి గుడి ఉంది, ఇంకా అక్కడైతే పోతున్నాము గుడికైతేను. ఇంకా మామిడి చెట్లు అయితే బాగుండే ఆడ చూసేదానికి, అందుకే వీడియో అయితే తీసినానులేండి. పోయేటప్పుడు నాకు తెలీదు మా ఓనర్ వాళ్ళది ఇవన్నీ చెట్లు అనేసి, అప్పుడైతే వెళ్ళిపోయినాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా అట్లయితే పోయినాంలేండి. ఆడైతే చూడండి కవర్లు అయితే కట్టిండారు వాటికి, మాగే కంట అట్లా కట్టేది. నేను ఒక అంకల్ ఉంటే ఆడ అడుగుతుంది ఎందుకు అట్లా కట్టేది అని, మాగేకి అని చెప్పి వాళ్ళు. ఇంకా కొంచెం వీడియో అయితే తీసుకున్నానులేండి. పోతున్నాము. రాఘవేంద్ర అయితే రాలేదు, వాడు నేను ఉడుకు ఎక్కువ నేను రాను పొమ్మ అన్నాడు. అయినా బండిలో పట్టదండి, అందుకే వాడు రాను అని చెప్తాడు.
అంటే క్యూలో ఎక్కువ గుడి కాడ నిల్చుకోవాలా పోవాలా, అందుకు వాడు కొంచెం సతాయిస్తాడు వచ్చేదానికి. ఇంకేమ్మా మీరు పోయి ఒక అవర్లో వచ్చేస్తారు కదా, ఇంకెందుకు నేను ఈడే ఉంటాను పోండా అని చెప్పే. ఇంకా ఇదైతే కేటిల్ ఫారం గుడి అండి, మా ఇంటి దగ్గర ఉంది. ఒక 5 కిలోమీటర్లది ఉంది, ఒక 5-7 కిలోమీటర్లు గుడి ఇది ఉండేది. అంటే వెంకటరమణ స్వామి గుడి అండి ఇదైతే. ఇంకా తిరుమలలో నుంచి లడ్డూలు అయితే ఇక్కడికి వస్తాయి. లడ్డూలు అయితే తీసుకున్నాను శనివారం శనివారము. ఇంకా పూజ అయితే చేస్తున్నాంలేండి. బయట టెంకాయ అంతా కొట్టుకోవాలా, లోపల ఏం కొట్టేయలేదు. బయట ఆడతంతా తీసుకొని బయట అయితే కొడతారు. ఇంకా ఇదైతే ఉండి చూడండి ఎంత పెద్ద ఉండి అయితే పెట్టిండారు అక్కడ. ఇంకా శైలు మొక్కొని ఉంది, మా ఇంటి ఆయన టెంకాయ అయితే కొట్టేసినాడు. ఇంకా తులసాకులన్నీ ఆడ పెట్టేసినాము. ఇంకా లడ్డూలకైతే క్యూ నిల్చుకున్నాడు మా ఇంటి ఆయన. ఇంకా మేము ఆడపోయి కూర్చున్నాము. శైలు అయితే వీడియో తీస్తూ ఉంది, నేనైతే ఆడ కూర్చొని ఉన్నాను చూడండి. ఇంకా ఇదైతే అదే నీళ్ళదండి. లోపల చాలా మంది ఉండ్రి, అందుకే నేను వచ్చేసి, మగోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఈడికి వస్తే ఇది కొత్తగా కట్టినారు, అంటే పాతదే పెయింట్ కొట్టినారు లేండి. ఇంకా నేను మా ఇంటి ఆయన అయితే ఫోటో దిగుతున్నాము. మా ఇంటి ఆయన తినే దాంట్లోనే ఉన్నాడు, నాకే తినిపించకొస్తున్నాడు, నాకు వద్దు పో అంటున్నాను నేను. అంటే ఎక్కువ తిన్నానండి ఆడే, మళ్ళీ తిను తిను అని బలవంతం చేస్తాడు అందుకనేసి. ఇంకా రాములును మళ్ళా ఆంజనేయ స్వామి అయితే చూడండి, అదే తప్పుకొని ఇంకా ఉండేలాగా విగ్రహం అయితే కట్టిండారు అక్కడ. చాలా బాగుందండి, పార్క్ అంతాను ఉంది. చాలా మంది టిఫిన్లు అయితే తెచ్చుకొని ఆడే తింటాండారు. ఇంకా మేమైతే ఏం తినలేదు, ఎలా అంటే అవ్వలు చెప్పిండ్రి నాకు. ఇంకా లక్ష్మి ఆడే భోజనం పెడతారమ్మా శనివారం పుట్ల పోండా అనేసి. ఇంకా భోజనం అయితే ఆడే పెట్టినారులేండి, తినేసినాము ఆడే. ఇంకా కోతులు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో, అవైతే జలకాలు ఆడుతా ఉన్నాయి లోపల. అసలు చాలా బాగా ఆడుతూ ఉన్నాయండి అవైతే. నాకు భలే నవ్వు వచ్చింది దాన్ని చూసి. ఇంకా దాన్ని చూస్తా అంటే నా ఫ్రెండ్ అయితే గుర్తుకొచ్చేసిండదులేండి, ఫ్యాక్టరీలో ఏం చేస్తుందో ఏమో, అది వచ్చింటుంది ఈరోజు. ఇంకా రొంచేపు కిటికీలేరే కూర్చొని పోయి ఉంటుంది పాపము. నేను ఉండింటే ఏదో ఒకటి ఇస్తా ఉండి. ఇంకా చాలా సేపు ఆడే ఉండి పోతుంది అది పాపం, ఇంకేం చేసే కయ్యలే. ఇంక వీటిని చూస్తా అంటే నాకు అది గుర్తుకొచ్చేసే. ఇంకా ఆడే కూకొని ఉంటుంది వైడింగ్ దగ్గరే పాపము. చూడాలి ఏం చేస్తుందో ఏమో, చూసి చూసి వెళ్ళిపోతాడులేండి. ఇంకా సండే నేను పోను కదా అందుకనేసే. ఇంకా అవైతే ఎంత బాగా ఆడుతూ ఉన్నాయో నీళ్ళు, చాలా బాగా ఆడుతూ ఉన్నాయి. ఇంకా అదే కొంచెం వీడియో అయితే తీసినాను, ఎంత బాగా ఆడుకుంటానని చాలా మంది ఎంజాయ్ చేసినారు అవైతే చూసేసి. ఎంత బాగా దుముకుతా ఉన్నాయి చూడండి, ఈత కూడా కొడతా ఉన్నాయి అవి, నాకు అదే అర్థం కాలేదు. ఈతలు కూడా కొడుతున్నాయి బాగా, ఈతకైతే బాగా కొడతా ఉన్నాయి. బాగుందండి గుడి అయితే సూపర్గా ఉంది. నేను పోయినాను 2-3 సార్లు. ఇంకా తిరుమల చాలా మంది ఎంట్రుకలు కూడా ఇస్తూ ఉండారు ఆడ, అంటే గుండు కొట్టించుకోవచ్చండి అందుకనేసే. ఇంకా తిరుమలకు పోయి కొట్టుకున్న వాళ్ళు ఈడైతే కొట్టించుకుంటారు గుండె అయితేను.
ఇంకా భోజనం అయితే పెట్టేసిండారులేండి, ఆడే భోజనం అయితే తింటున్నాం మేము. ఇంకా చూడండి, ఇంకా భోజనం అయితే పెట్టేసిండారు చూడండి, ఆడే భోజనం అయితే తింటున్నాము. సూపర్గా ఉందండి భోజనం అయితేను. ఇంకా అరటిపండ్లు, పలావు, 4 రకాల పల్లెము అంతా పెట్టినారు. గుడి అయితే ఆయన మానెక్కుతున్నాడు.
మా
ఇదే అరటిపండు నిన్న
కింద ఉండే ఎత్తేసుకునేసి
ఏ అదొద్దు, బాగా పురుగులు పడి ఉంటాయి.
ఉండిలే, పీకిండో పెట్టు.
కాయ గాయ
బాగానే ఉంది.
ఏయ్ పీకిండి అది ఊరుకో.
పీకిందా? పీకి పట్టమ్మా.
పీకింది అది.
ఏయ్ కిందకి మేము ఎత్తుకుంటాము. తోట మామిడి తోట మా ఆయన ఎక్కినాడు. మా ఇంటి ఓనర్ది వస్తా అంటే ఆయన దొరికే, ఇంకా ఆయన పీక్కోమన్నాడు, అందుకే పీక్కుంటున్నాము.
బొమ్మ శైలజ బట్ట పట్టుకో. శైలు బట్ట పట్టుకోమా ఇట్లా.
ఇంకా మిరపకాయల తోట, టమాటా తోట అన్నీ ఉన్నాయి. వంకాయ ఇదంతా మా ఓనర్ వాళ్ళదే, మా ఇంటి ఓనర్లది.
శైలు బట్ట పట్టుకో,
ఏ లంగ పట్టుకోవే, ఏం కాదు పట్టుకో.
లంగా పట్టుకోమా, అట్లా పట్టుకో.
వేసాయి కిందకేసాయి, నేను సంచికి పెడతా, అటు పెట్టేయి. అటు పట్టుకొని పెట్టేయి. ఇడి నేను వేస్తా, నువ్వు పట్టుకో.
పైన
ఎంత ఉన్నాయో. మంచి టైం సిక్కినాడు సోమన్న. ఎల్లప్పా ఎల్లప్పా అయినా పాపం మేము బండ్లో పోతా అంటే అరిసే Yellappa Lakshmi అనేసి. ఇంకా చూపించలేండి మాన్లు తండ్రిగుండా ఎన్ని ఆ పక్క ఎక్కువ ఉన్నాయి. ఇది ఒక మాన ఈడ ఉంది, ఇంకా అందుకే పీక్కుంటున్నాం. బాగుంది చెట్టు అంతా, ఇదంతా వాళ్ళదేనంట, మా ఓనర్ వాళ్ళదే. ఏం తణుకులాడుతున్నావే?
మాకు అలవాట్లేదు కదా. పట్టు.
మా ఇంటి చూడండి ఆడ పైన ఎక్కి. శైలు ఇటు పట్టుకోరా డాడీ దగ్గర. అది చూడండి ఎట్లా పీక్తా ఉందో పట్ట పట్ట.
ఏడేసిపా ఏ లేదా
వేయలేదు లేవే, పిక్కవే. అగో ఆడ పాలు కారుతా ఉంది.
ఏం కాదులే. పట్టు.
నువ్వే బట్టలు ఉతికేది.
నేనే అడుగుతా, వాషింగ్ మిషన్ పారేస్తా. మా ఓనర్ పిక్కండా ఎన్ని కావాలని పిక్కండి అంటున్నాడు. ఎన్ని కింద పడి పిక్కుళ్ళు పోయినాయో చూడు, ఎన్ని పోయినాయి కింద.
నష్టమే కదా పొలం వాళ్ళకి. ఇట్లా కింద పడిన కాదు, ఇట్లా ఎన్ని పోతాయి.
వాళ్ళకేం నష్టం శైలు.
అన్నీ ఒకసారి పోతాయి, ఏం చేస్తాయి. ఆడ పక్క అయితే గుర్తు గుర్తులు.
ఫ్రెండ్స్ ఇంకా ఇంటికైతే వచ్చేసినాను లేండి. ఇంకా గుడికి పోయిండం కదా, వచ్చేస్తుంది. ఇంకా మామిడికాయ అయితే తోటలో పిక్కు వచ్చినాము. ఇంకా అవ్వళ్ళకి చాలా ఇచ్చేసినాను లేండి. అవ్వళ్ళు అవ్వ కొడుకు చెప్పేవాళ్ళు కదా తోట, అవ్వకైతే ఇమ్మనే ఇచ్చేసినాను. అవ్వకు 10 కాయలు ఇచ్చినాను. ఇంకా ఆయక్క ఉండే ఆయక్కోళ్ళకి 5 అట్లా అందరికీ ఇచ్చేసినాను. ఇంకా మాకైతే ఇంత తెచ్చుకున్నాను లేండి.
ఇంకా ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా చాలా అయిపోయింది, వచ్చేసినాము. చెమటలు అయితే ఫుల్గా పట్టేసింది. ఇంకా మా రావేంద్ర నా బట్ట తప్పించుకున్నాడు రాకోకుండా. వాడు రాడులేండి, ఉడుకు ఎక్కువ, అందుకే వాడు రాడు. ఎంత ఉడుకు పెడతా ఉందో అంటే అంత ఉడుకు పెడతా ఉంది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్. బాయ్ Yellappa.
నేను పనుకొని వస్తాను.
మా ఆయన ఇంతే ఇంకా పనుకొనేస్తాడు. భోజనం బాగా పెట్టి బాగా తినేస్తుంది కడుపుని ఇంకా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను.